ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి రేపే నీ ఇంట్లో వాళ్ళకి GOODNEWS చెప్పబోతున్నావు, అదేంటో తెలుసుకో, సంతోషంతో గంతులు వేస్తావు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డా నీకోసం ఈ sai గొప్ప గుడ్ న్యూస్తో వచ్చాడు బిడ్డా. ఒక్కసారి పూర్తిగా ఈ sai మాటను ఆలకించి చూడు. నీ మనసులో ఉన్నటువంటి భారమంతా కూడా దిగిపోతుంది. నీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. నేను నీ దగ్గరే ఉన్నాను బిడ్డా, నీతోనే ఉన్నాను అని నువ్వు ఎందుకు నమ్మడం లేదు చెప్పు? నీకు కలుగుతున్నటువంటి దుఃఖాన్ని ఎందుకలా బలవంతంగా నిలిపివేస్తున్నావు? అలా దుఃఖాన్ని బలవంతంగా నీలో ఉన్నటువంటి బాధను నిలిపివేయద్దు. అది నీకు ప్రశాంతత ఉండదు. నీ కష్టం, నీ బాధ, నీ కోరిక ఏదేమైనా సరే నేను నీతోనే ఉన్నానని నువ్వు ఎప్పుడైతే నమ్ముతావో అప్పుడు నీ బాధలన్నింటినీ కూడా పూర్తిగా నశించిపోతాయి బిడ్డా. నీ బాధలు సమస్యలు చెప్పుకోవడానికి ఎవరూ లేరని ఎందుకు అపోహపడుతున్నావు బిడ్డా? నీకు బాధ వస్తే నాతో చెప్పు. నాతో చెప్పి నీ మనసంతా కూడా పూర్తిగా ఖాళీ అయిపోయేంత వరకు కూడా దుఃఖించు. అలాగే నీ మనసులో ఉన్నటువంటి సమస్యకు పరిష్కారం దొరికేంత వరకు కూడా బాధపడు. ఆ బాధలు అయినా సరే నీకున్నటువంటి బాధంతా కూడా వెళ్ళిపోతుంది. నేను ఒప్పుకుంటాను బిడ్డా, నీ జీవితంలో నీకు చాలా ఎదురు దెబ్బలు తగిలాయి. అలాగే ఎన్నో సమస్యలు నీకు నీ కుటుంబాన్ని చుట్టుముట్టాయి. కానీ వాటిని కూడా ఎదుర్కొని ఈరోజు ఇంతవరకు నిలబడ్డావు కదా. మరి రాబోయేటటువంటి రోజులు నీ జీవితం ఇలాగే ఉంటుందని అస్సలు ఊహించుకోకు బిడ్డా. ఇప్పటి వరకు కూడా నాకు నా కుటుంబానికి అసలు సమస్య మీద సమస్యలే తప్ప ఎప్పుడు కూడా సంతోషంగా గడిపినటువంటి రోజే లేదు బాబా అని ప్రతిరోజు కూడా బాధపడుతూ వచ్చావు కదా. ఆ బాధకు అలాగే నీ సమస్యకు మంచి పరిష్కారం అయితే అతి తొందరలోనే దొరకబోతుంది. నువ్వు వింటున్న మాట నిజమే బిడ్డా.
నేను ఏదో గారడీ చేయడం లేదు. అలాగే నేను చెప్పే మాట కూడా నువ్వు పూర్తిగా అపనమ్మకాన్ని పెంచేటటువంటి మాట కూడా చెప్పడం లేదు. నీ మనసుకు సంతోషాన్ని కలిగించేటటువంటి మాటతోనే నీ సాయిని నీ దరికి వచ్చాను బిడ్డ. అలాగే నీకు నీ కుటుంబానికి అన్యాయం జరిగితే నేను మాత్రం ఎప్పుడు కూడా సహించేదే లేదు. ఇప్పుడు నీ జీవితంలో జరిగేటటువంటి కష్టకాలమంతా కేవలం కర్మ ఫలితమే బిడ్డ. ఆ కర్మ ఫలితాన్ని నువ్వు నీ కుటుంబం పూర్తిగా అనుభవించేశారు, ఇక అనుభవిస్తూనే ఉన్నారు. ఇక దాన్ని పూర్తిగా నీ నుంచి నేను తొలగించిపోయేటటువంటి రోజులు కూడా రాబోతున్నాయి. ఇప్పటి వరకు నీ కష్ట సమయాన్నంతా కూడా ఓర్పుగా, అలాగే ప్రతి ఒక్కటి కూడా చాలా బాధగా నీ సమస్యలన్నీ కూడా ఒక సమస్య తర్వాత మరొక సమస్య ఉన్నప్పుడు ఎంతో ధైర్యంగా నిలబడ్డావు కదా బిడ్డ. అది నిజంగా చాలా గొప్ప విషయమని నేను ఒప్పుకుంటున్నాను. కానీ నీలో ఆ బాధ సమస్య ఉన్నంతసేపు కూడా నువ్వు ఆ బరువు మొయ్యడానికి నువ్వు ఎన్ని అవస్థలు పడ్డావో కూడా నాకు తెలుసు బిడ్డ. ఎంతో అత్యవసరమైతే గాని ఎవరు కూడా దుఃఖించరు కదా. కానీ నీకు వచ్చినటువంటి సమస్య వల్ల నువ్వు ఎంత బాధపడ్డావో, నీ కుటుంబం ఎంతగా ఇబ్బందులు పాలయ్యారో నాకన్నీ కూడా తెలుసు. చీటికి మాటికి కన్నీళ్లు పెట్టుకోవద్దు. ఎందుకంటే మంచి ఆనందకరమైనటువంటి జీవితాన్ని నువ్వు చూడబోతున్నావు బిడ్డ. నువ్వు భరించలేనంత బాధ నీలో ఉంది కాబట్టి ఇన్ని రోజులు నేనిప్పుడు నీకు మంచి సలహా ఇస్తున్నాను. నీలో ఉన్న బాధనంతా కూడా ఈ రోజుతో పూర్తిగా విడిచిపెట్టు. నీ మనసంతా కూడా, అంటే నీ మనసు తీరా కూడా నీ మనసులో ఉన్నటువంటి బాధంతా కూడా ఒక్కసారి గుర్తు చేసుకుని బాగా ఏడ్చే బిడ్డ. ఎందుకంటే నీలో ఉన్నటువంటి దుఃఖమంతా వెళ్ళిపోతే ఇక అన్నీ కూడా ఇక నుంచి మంచి మంచి ఆలోచనలు వస్తాయి. నీ బాధ చాలా వరకు పూర్తిగా తగ్గిపోతుంది. అందువల్ల ఒక్కొక్కసారి ఏడవడం వల్ల కూడా మంచి విషయమే తల్లి. మనసులో ఉండే ఆలోచనలు రకరకాల పరిస్థితులు బట్టి వస్తూ ఉంటాయి. ఆ ఆలోచనలన్నీ కూడా మనకు కేవలం వేదననే తీసుకువస్తాయి. ఆ వేదన మనలో పూర్తిగా తొలగిపోయినప్పుడు ఆ వచ్చినటువంటి సమస్యను మనం ఎలా పరిష్కరించుకోవాలనే ఆలోచన కూడా వస్తుంది. నువ్వప్పుడు ఎంతో పరిణితి చెందుతావు బిడ్డ. కాబట్టి నీకున్నటువంటి కష్టాలన్నీ కూడా తొలగించుకోవడంలో నువ్వు ముందడుగు వేయగలుగుతావు. అయితే ఒక్క విషయం మాత్రం ఎప్పుడు కూడా మర్చిపోతున్నావు. నీ baba ఎల్లప్పుడూ కూడా నీ పక్కనే ఉంటున్నాడనే విషయాన్ని మాత్రం నువ్వు గుర్తుపెట్టుకోవడం లేదు బిడ్డ. నేను ఎల్లవెల్లా కూడా నిన్ను కాపాడుతూనే వస్తున్నాను. నువ్వు కోరుకున్నట్లుగానే అన్నీ జరుగుతాయి. నీ జీవితంలో ఇన్ని రోజులు నువ్వు దేని గురించి అయితే బాధపడ్డావో, ఏ సుఖ సంతోషాలు నీ జీవితంలో నీ కుటుంబంలో లేవని ఇన్ని రోజులు బాధపడ్డావో అవన్నీ తప్పకుండా పొందుతావు. ఇక మరి ముఖ్యంగా నీ బిడ్డల గురించి అస్సలు బాధపడవద్దు. ఎందుకంటే వారు పుట్టినప్పటి నుంచే వారికి బంగారు భవిష్యత్తును నేను ముందే రాసిపెట్టి ఉంచాను తల్లి. నువ్వు ఏ విధమైనటువంటి సందేహాలు ఇక నుంచి పెట్టుకోవద్దు. అలాగే వారు వెళ్ళినటువంటి ప్రతి చోట కూడా గొప్ప విజయం సాధించి నీకు తప్పకుండా మంచి పేరును తీసుకువస్తారు. నా యొక్క గురుబలమంతా కూడా వారికి ఎల్లవెల్లా కూడా తోడు ఉంటుంది.
నీ బిడ్డల భవిష్యత్తు నేను బంగారమయం చేస్తాను బిడ్డా. ఈ రోజు నుంచి నీ జీవితంలో కొత్త కొత్త మలుపులు నువ్వు తప్పకుండా చూస్తావు. నేను నీకు మాట ఇచ్చి మరీ చెప్తున్నాను బిడ్డా. నీ మనసులో నువ్వు ఏదైతే మంచి జరగాలని అనుకుంటున్నావో దాని గురించి నువ్వు అనుకున్నటువంటి పని పూర్తిగా విజయవంతమవుతుంది. నీకు పట్టినటువంటి దుర్గతులన్నీ కూడా నీ కర్మ ఫలితాలే బిడ్డా. అన్నీ కూడా ఒక్కొక్కటి కూడా తొలగించబోతున్నాను. ఇకపై ప్రశాంతతతో కూడినటువంటి జీవితం నీకు నీ కుటుంబానికి లభించబోతుంది. మరి ఇన్ని రోజులు కూడా అలా దుఃఖిస్తూ ఉండడం వల్ల నా కుటుంబం, నేను ఎంత బాధపడ్డామో, ఎన్ని సమస్యలు ఎదుర్కొన్నామో, ఎంత దుఃఖానికి గురయ్యామో ఇవన్నీ కూడా చూస్తూ చూస్తూ మరి ఇన్ని రోజులు ఎందుకు baba మౌనంగా ఉన్నావని నువ్వు నన్ను అడగవచ్చు బిడ్డా. కొన్ని కొన్నిసార్లు కాలం పెట్టేటటువంటి పరీక్షలకు నేను కూడా అతీతుణ్ణే. ఎంతటి వారైనా కానీ ఆ పరీక్షలు ఎదుర్కోవడానికి తప్పకుండా సిద్ధంగా ఉండవలసింది బిడ్డ. నీకు ఏ విధమైనటువంటి బాధ కలిగినా, ఎలాంటి దుఃఖం వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా సరే ఈ రోజుటి వరకు నువ్వు ధైర్యంగా నిలబడి ఉన్నావు కదా. అలాగే నీ కుటుంబంలో ఉన్న వారికి కూడా ఎవ్వరికి కూడా ఎలాంటి హాని కలగలేదు. అదంతా కూడా నా అనుగ్రహం బిడ్డ. నా అనుగ్రహం లేకుండానే జరిగిందని నువ్వు అనుకుంటున్నావా? నీవు నన్ను తలుచుకున్నా, ఒకవేళ తలుచుకోలేకపోయినా నేను మాత్రం నిన్ను సదా కాపాడుకుంటూనే వచ్చాను. ఇది నువ్వు నమ్మినా నమ్మకపోయినా సత్యం. ఇన్ని రోజులు నేను అనుకున్నటువంటి ఏ కార్యం జరగలేదు, నా జీవితం అంతా కూడా సమస్యల పాలే అయ్యిందని బాధపడితే ఇలాగే జీవితాంతం కూడా నిరాశలో కూరుకుపోతే ఎలా చెప్పు బిడ్డా? నిరాశ అనేది నీలో ఉన్నటువంటి ప్రతిభను అసలు మరిపించేలా చేస్తుంది. కాబట్టి ఇక నుంచి నీ జీవితం ఎలా మారబోతుందో నువ్వే చూస్తావు. శ్రమించడం అనేది నీ కర్తవ్యంగా పెట్టుకో. అందుకు కావలసినటువంటి శక్తిని, సంపాదన ఇవ్వడం నా కర్తవ్యంగా నేను పెట్టుకుంటాను బిడ్డా. నిన్ను బాధ పెట్టడమే వారు కర్తవ్యం అనుకుంటున్నారు చాలామంది. అలాంటి వారందరికీ కూడా కాలం తప్పకుండా వారికి సమాధానం చెప్తుంది బిడ్డా. నీ మనసుకు నువ్వే నచ్చ చెప్పుకో. నీపై నువ్వు ఎంతో నీకు నమ్మకం ఉంది. ఏదైనా సాధించగలను అనేటటువంటి అచంచలమైనటువంటి విశ్వాసం కూడా ఉంది. కాకపోతే కొన్ని రోజులు, కొన్ని సంవత్సరాలు నీకు అనుకూలంగా లేవు, ఇంతే కదా. ఇప్పటి నుంచి నీకంతా అనుకూలంగానే ఉంటుంది బిడ్డ. నీ జీవితం అంతా కూడా నువ్వు ఇన్ని రోజులు చూడనంత సంతోషం నువ్వు నీ కుటుంబం చూడబోతున్నారు. వారితో కలిసి నువ్వు ఏదైతే కలలు కన్నావో ఆ జీవితాన్ని నువ్వు తప్పకుండా అనుభవిస్తావో, మనస్ఫూర్తిగా అనుభవిస్తావో. ఇక నీ మనసులో ఉండేటటువంటి చెడు ఆలోచనలు కూడా బయటకు పంపే నీ మనసంతా కూడా ప్రశాంతమైనటువంటి మంచి మంచి ఆలోచనలతో నిండి ఉండేలా చేయాలని ఈ sai ఎన్నో రకాలుగా ప్రయత్నిస్తున్నాను బిడ్డ. నువ్వు కూడా ఎలాంటి ఆలోచనలు పెట్టుకోకుండా ఆనందంగా నీ జీవితం గడుపుతావని నీ sai నీ నుంచి తప్పకుండా కోరుకుంటున్నాను. నా ఆశీర్వాదం ఎల్లప్పుడూ కూడా నీపై ఉంటుంది బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి గొప్ప శుభవార్త అయితే మనకు అందించారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకు అందిస్తున్నటువంటి శుభవార్త మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది sai భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.